ఇక తుని నుంచి మంత్రి దాడిశెట్టి రాజా వైసీపీ నుంచి పోటీ చేస్తుంటే టీడీపీ తరపున యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్యను అభ్యర్థిగా ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తుని నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు రామకృష్ణుడు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి ఆయన ఓడిపోయిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రామకృష్ణుడు సోదరుడు కృష్ణుడు పోటీ చేసినా టీడీపీ జెండా ఎగరలేదు. దాంతో ఈసారి కుమార్తెను బరిలోకి దింపారు రామకృష్ణుడు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ తరపున వరుపుల సుబ్బారావు, తెలుగుదేశం పార్టీ తరపున వరుపుల సత్యప్రభ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గెలిస్తే రెండు వేల పద్నాలుగులో వరుపుల సుబ్బారావు విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులే గెలుపొందారు. కాకినాడ రూరల్ నుంచి వైసీపీ తరపున కన్నబాబు పోటీ చేస్తుండగా జనసేన అభ్యర్థిగా పంతం నానాజీ పోటీ చేయనున్నారు. నియోజకవర్గంలో కాపు, శెట్టిబలిజ ఓటర్లు కీలకం. అయితే టీడీపీ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఫ్యామిలీ జనసేనతో కలిసి పనిచేయటం లేదు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ తరపున పోటీ చేసిన కన్నబాబు రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు. గత ఎన్నికల్లో వైసీపీ తరపున గెలిచారు. కన్నబాబుపై పోటీ చేసిన పంతం నానాజీ గత ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమయ్యారు. కాకినాడ సిటీలో అధికార పార్టీ తరపున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ తరపున వనమాడి కొండబాబు పోటీ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ద్వారంపూడి గెలిస్తే రెండు వేల పద్నాలుగులో వనమాడి కొండబాబు గెలుపొందారు. మరోసారి పాత ప్రత్యర్థులే తలపడుతున్నారు. పెద్దాపురం వైసీపీ అభ్యర్థిగా దవులూరి దొరబాబు పోటీ చేస్తుంటే ఆయనపై టీడీపీ అభ్యర్థిగా నిమ్మకాయల చినరాజప్ప బరిలోకి దింపింది టీడీపీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వరుసగా రెండుసార్లు పెద్దాపురం నుంచి రాజప్ప విజయం సాధించారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత ఈ నియోజకవర్గంలో గెలవలేదు. గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ ఓటమి తప్పలేదు. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గమే డిసైడింగ్ ఓట్ ఫ్యాక్టర్స్. అందుకే ఇటు వైసీపీ అటు టీడీపీ రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లు కేటాయిస్తున్నాయి. Sitting M L A doctor Satti Suryanarayana Reddy B J P తరపున శివకృష్ణంరాజు పోటీ చేస్తున్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీకి సహకరిస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. రామచంద్రాపురం నియోజకవర్గంలో వైసీపీ తరపున పిల్లి సూర్యప్రకాష్, టీడీపీ తరపున వాసంశెట్టి సుభాష్ బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుపొందింది. ఇక్కడ నుంచి గెలుపొందిన చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ జగన్ కేబినెట్లో చోటు దక్కించుకున్నారు.
ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పొన్నాడ వెంకట సతీష్ పోటీ చేయనున్నారు. టీడీపీ అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజును ప్రకటించారు. గత ఎన్నికల్లో సుబ్బరాజుపై పొన్నాడ సతీష్ విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ముమ్మిడివరం నుంచి టీడీపీ అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజు గెలిచారు. అమలాపురం నియోజకవర్గంలో అధికార పార్టీ తరపున మంత్రి పినిపే విశ్వరూప్, టీడీపీ తరపున ఐతాబత్తుల ఆనందరావు బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగులో ఐతాబత్తుల ఆనందరావు గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో విశ్వరూప్ గెలుపొందారు. రాజోలు నియోజకవర్గంలో వైసీపీ తరపున గొల్లపల్లి సూర్యారావు, జనసేన తరపున వరప్రసాద్ పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి జనసేన అభ్యర్థి విజయం సాధించారు. పి గన్నవరం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో ఈసారి ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ నుంచి కొత్త ముఖాలే పోటీకి దిగుతున్నాయి. వైసీపీ అభ్యర్థిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విపర్తి వేణుగోపాల్, టీడీపీ అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ పోటీకి దిగుతున్నారు. గత ఎన్నికల్లో టికెట్ను ఆశించి భంగపడ్డ విపర్తి వేణుగోపాల్ ఈసారి తొలి జాబితాలోనే వైసీపీ టికెట్ సాధించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కీలకమైన కొత్తపేట నియోజకవర్గంలో మరోసారి పాత ప్రత్యర్థుల మధ్య మళ్లీ పోరు జరగనుంది. టీడీపీ తరపున Bandaru Satyanandarao, sitting M L A Chirla Jaggireddy Y C P అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన జగ్గిరెడ్డి మరోసారి విజయం సాధించడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా మండపేట అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ మధ్య హోరాహోరీగా పోరు జరగనుంది. టీడీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వరుసగా నాలుగోసారి పోటీలో దిగుతున్నారు. రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన వేగుళ్ల జోగేశ్వరరావు ఆర్థికంగా బలమైన అభ్యర్థి కావడంతో విజయావకాశాలపై ధీమాతో ఉన్నారు. రాజానగరంలో నియోజకవర్గంలో వైసీపీ తరపున జక్కంపూడి రాజా, జనసేన తరపున బత్తుల బలరామకృష్ణ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి జక్కంపూడి రాజా గెలుపొందారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు పేరు ఖరారు చేశారు. వెలమ సామాజిక వర్గానికి చెందిన ఆదిరెడ్డి వాసు ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే మొదటిసారి. వాసు భార్య ఆదిరెడ్డి భవానీ ప్రస్తుతం రాజమండ్రి సిటీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వాసు తండ్రి ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీగా, తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ మేయర్గా పనిచేశారు. రాజకీయ కుటుంబం కావడంతో ఎన్నికల్లో ఆదిరెడ్డి వాసు బలమైన అభ్యర్థిగా నిలుస్తున్నారు. రాజమండ్రి సిటీ వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీ మార్గాని భరత్ రామ్ బరిలోకి దిగుతున్నారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన భరత్ గత ఎన్నికల్లో రాజమండ్రి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో టీడీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, వైసీపీ తరపున వేణుగోపాలకృష్ణ పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో గోరంట్ల ఇక్కడి నుంచి గెలుపొందారు. జగ్గంపేటలో వైసీపీ తరపున తోట నరసింహం, టీడీపీ నుంచి జ్యోతుల నెహ్రూ పోటీ చేయనున్నారు. తొలి నుంచి జగ్గంపేట నుంచి తోట జ్యోతుల కుటుంబాలు గెలుస్తూ వస్తున్నాయి. గతంలో ఇద్దరూ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుని పక్కన పెట్టి తోట నరసింహంని బరిలోకి దింపింది వైసీపీ. నరసింహం జగ్గంపేట నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. జ్యోతుల నెహ్రూ ఆరుసార్లు పోటీ చేయగా మూడుసార్లు గెలిచి ఓడిపోయారు. పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ తరపున వంగా గీత, జనసేన తరపున పవన్ కళ్యాణ్ బరిలోకి దిగారు. గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి పెండెం దొరబాబు గెలుపొందారు. పిఠాపురంలో ఒకసారి గెలిచిన పార్టీ వరుసగా రెండోసారి గెలిచిన దాఖలాల్లేవు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజారాజ్యం, రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. కాపు ఓట్లు ఎక్కువగా ఉండటంతో పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. రంపచోడవరం నియోజకవర్గంలో వైసీపీ తరపున నాగులపల్లి ధనలక్ష్మి, టీడీపీ తరపున శిరీష పోటీ చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో ధనలక్ష్మి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా గెలవలేదు.